MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ముఖ్యమైనటువంటి వార్తలు. మేడారం వనదేవతలను నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, ఇటీవల జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులపైన సమీక్షించినటువంటి వార్త ఈరోజు అన్ని దినపత్రికల్లో మొదటి పేజీలో ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక డిప్యూటీ సీఎం గారు వెంబడి ఇక మంత్రి సీతక్క గారు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు. ఇక సీఎం గారికి సంబంధించినటువంటి విషయానికి వస్తే 16 నుంచి మున్సిపల్ ప్రచారం అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు ఈనాడు పత్రికలో ఫోకస్ చేసింది. ఇక మొట్టమొదటిగా ఆదిలాబాద్ నుంచి శ్రీకారం జరుపుతారనేటువంటి వార్త ప్రధానంగా ఉంది. ఇక అదే రోజున సదర్ మ్యాట్ అనే బ్యారేజీని ప్రారంభోత్సవం చేస్తారనేటువంటి వార్త కూడా ప్రధానంగా ఈరోజు ఉన్నది. ఇక ఇటీవల జనగామలో మొట్టమొదటిసారి భూభారతిలో ఒక ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి రిజిస్ట్రేషన్ల డబ్బును రెండంకెలు మూడంకెలు తీసేసి తమ ఖాతాల్లో వేసుకున్నటువంటి, మరి ప్రస్తుతం ఎంక్వైరీ కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిణామంలో నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక stamps and IG Rajiv Gandhi Hanumanthu, అదేవిధంగా సిసిఎల్ కమిషనర్ లోకేష్ కుమార్తో ప్రత్యేకమైనటువంటి సమావేశమై మరి ఇప్పటి వరకు ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఎంత ట్రాన్సాక్షన్ జరిగింది అనేటువంటి విషయం పైన ఆరాధించినటువంటి వార్త ప్రధానంగా ఈరోజు ఉంది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి యొక్క సమీక్ష సమావేశంలో అనేకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు వచ్చినట్టు తెలిసింది. ఇక మొత్తాన్ని మీద 52 లక్షల వ్యవహారం సంబంధించి 44,800 ట్రాన్సాక్షన్లు జరిగినట్టు ప్రధానంగా తెలుస్తూ ఉంది. ఇక ఇంకా కూడా తనిఖీలు జరుగుతున్నటువంటి ప్రస్తుత నేపథ్యంలో ఈ యొక్క తనిఖీలు మరి ఎక్కడి నుంచి వెళ్ళి ఎంతమంది ఉన్నారు దీంట్లో ఇన్వాల్వ్మెంటు, మరి ఎంత మందికి చేతివాటం చేశారు, ఎన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారు అనేటువంటి ఒక క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి విషయం మనం ఈరోజు చూడొచ్చు. ఎందుకంటే తహసీల్దార్ ఆఫీసులలో ప్రధానంగా ఈ యొక్క గతంలో ధరణి, ప్రస్తుతం భూభారతి, ఈ యొక్క భూభారతి రిజిస్ట్రేషన్ జరిగేటువంటి సమయంలో మరి ఇదొక ప్రభుత్వానికి అంతు చిక్కకుండా, అధికారులకు ఏమాత్రం అనుమానం రాకుండా కేవలం మరి వారికి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ పరిజ్ఞానంతో చేసినటువంటి ఇక మాయాజాలంలో కోట్ల రూపాయలు నొక్కేసినటువంటి వార్త మనం గత 2 రోజుల నుంచి చూస్తున్నాం, వింటున్నాం. అధికారుల తనిఖీలో కూడా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎంతమంది ప్రమేయం ఉన్నటువంటి విషయం కూడా త్వరలోనే తెలుస్తుందని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి చెప్పినట్టు ప్రధానంగా ఈరోజు వార్తలు ప్రధానంగా కనిపిస్తుంది. మొత్తాన్ని మీద 99% నొక్కేశారు అనేటువంటి ప్రధానమైనటువంటి యొక్క లీడ్తోని వార్త ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా మిత్రులారా, టీఆర్ఎస్ గతంలో ప్రభుత్వం రాకముందు సుమారు ప్రస్తుతానికి 12 ఏళ్ల ముందు 2014లో అప్పట్లో 10 జిల్లాలు, 43 రెవెన్యూ డివిజన్లు, 466 మండలాలు ఉండే. ఆ తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత మొత్తాన్ని మీద 2016లో ఒక 31 జిల్లాలు, ఒక 74 రెవెన్యూ డివిజన్లు, 564 మండలాలుగా ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం మాత్రం ఇప్పుడున్నటువంటి సర్కారు హైదరాబాదు, సికింద్రాబాదు, బోయిన్పల్లి, కొద్దింత వరంగల్ యొక్క చివరి భాగము, ఈ విధమైనటువంటి ఏరియాను కలుపుకొని సరికొత్తగా ఒక 3 జిల్లాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ప్రభుత్వ ఆకాంక్షకు సంబంధించి అధికారులు ఇదే పనిగా కసరత్తు చేసేటువంటి దిశగా ఉంది. ఇక మరి 2-3 నెలల్లో ఒక కార్యరూపం దాల్చేటువంటి దిశగా కూడా మనం చూడొచ్చు. మరి ఏ ప్రాంతాలు ఇందులో చేరుస్తారు, ఏ ప్రాంతాలను మరి వదిలిపెడతారు, ఎంత జనాభా ఉండాలనేటువంటిది ఈ యొక్క మీమాంసలో అధికారులు ఉన్నట్టు ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి విషయాలలో ఈ యొక్క విషయం అని చెప్పొచ్చు. ఇక వెలుగు దినపత్రిక విషయానికి వస్తే నిషేధిత భూముల ఆగమాగం అనేటువంటి విషయానికి స్పష్టం చేస్తూ ఈ యొక్క పత్రిక ఫోకస్ చేసింది మిత్రులారా. ఎందుకంటే నిషేధిత భూములు అంటే 22/A మనం నిన్న మొన్న కూడా చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. బి గవర్నమెంట్ భూములు. ఇక ఈ యొక్క ప్రభుత్వ భూములు వెంబడి కూడా అసైన్ భూములు ఉంటాయి, పోరంబోకు ఉంటాయి, ఇక వక్ఫ్ బుక్ సంబంధించినవి ఉంటాయి, దేవాదాయ శాఖకు సంబంధించినవి ఉంటాయి, ఇక ల్యాండ్లెస్ పోర్కు సంబంధించినవి ఉంటాయి, ఇక అనేకమైనటువంటి స్వాతంత్ర ఫ్రీడమ్ ఫైటర్కి సంబంధించి, ఇక గిరిజనులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రభుత్వ ఆస్తులకు సంబంధించినటువంటి ఒక ప్రొహిబిటెడ్ ఏరియాలో మరి ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి రాలేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ ఒక ప్రైవేట్ భూములు కూడా ఈ యొక్క ప్రభుత్వ నిషేధిత జాబితాలో ఉన్నాయనేటువంటి విషయానికి సంబంధించి ఈరోజు ఈ పత్రిక ఫోకస్ చేసింది. మరి ఏదేమైనా ఒక క్షుణ్ణంగా, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది రాకుండా ఇటు ప్రైవేట్ వ్యక్తుల భూములు ప్రభుత్వానికి చెందకుండా, ప్రభుత్వానికి చెందినటువంటి భూములు ప్రైవేటు వ్యక్తుల పరం కాకుండా మరి ఒకటికి రెండు సార్లు ఆచితూచి అధికారులు కూడా ఈ యొక్క జాబితాలో చేరిస్తే మరి అందరికీ కూడా న్యాయం జరుగుతున్నటువంటిది రైతుల నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సూచన, అభిప్రాయం అని చెప్పొచ్చు మిత్రులారా. ఇక అదేవిధంగా ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే ప్రధానంగా ఈరోజు పరిషత్ ఎన్నికలు ఫిబ్రవరిలోని అనేటువంటిది జిల్లా పరిషత్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి లీడ్ తీసుకొని ఈ వార్త ఉన్నది. ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రిక విషయానికి వస్తే ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ప్రధానంగా ఫ్యూచర్ సిటీ కోసం అసైన్డ్ భూములు తాకట్టు అనే దిశగా ఈరోజు ఈ యొక్క పత్రిక ఫోకస్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు ఉన్నటువంటి వార్తాపత్రికల్లో ప్రధానంగా ఈ యొక్క డిప్యూటీ సీఎం వరంగల్ పర్యటన, వనదేవతల సందర్శన, అదేవిధంగా సీఎం గారి యొక్క మున్సిపల్ ప్రచారం, ఇక రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క కమిషన్లతోని సమీక్షా సమావేశం తదితర యొక్క మూడు అంశాలపైన ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని చెప్పొచ్చు. ఇక వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. బానిస మనస్కులు సోమనాథ్ ప్రాధాన్యాన్ని విస్మరించారు అనేటువంటి ఒక మోదీకి సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఉంది. ఇక సోమనాథ్ స్వాభిమాన్ పర్వ వేడుకల్లో ప్రధాని మోదీ అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక వనదేవతల వైభవాన్ని ప్రపంచానికి చాటుతాం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనేటువంటి సంబంధించిన వార్త ఉంది. ఇక అమ్మవారికి పూజలు చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రంలో మంత్రులు సీతక్క, శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తదితరులైనటువంటి నిన్న వరంగల్ సందర్శించి వనదేవ దేవతలకు పూజ చేస్తున్నటువంటి ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. ఇక చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి సీతక్క ఉన్నటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా, ఈ యొక్క అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా ఈ యొక్క పర్యటనలో ఉన్నటువంటి విషయం చూడొచ్చు. ఇక 16 నుంచి సీఎం మున్సిపల్ ప్రచారం ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి శ్రీకారం. అదే రోజు సదర్ మ్యాట్ బ్యారేజీ ప్రారంభం అనేటువంటి వార్త ప్రధానంగా ఈ విధంగా ఉంది. ఇక ఇరాన్పై దాడికి అమెరికా సన్నాహాలు అనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక జిల్లాల పునర్వ్యవస్థీకరణ నజర్ మార్పులు చేర్పులకు భారీగా విజ్ఞప్తులు, వీటిపై ప్రభుత్వం ప్రాథమిక కసరత్తు అనేటువంటి వార్త, అవసరమైతే కుదింపు అనేటువంటి వార్త ఉంది. ఇక మిత్రులారా, మనం ఇటీవల ప్రస్తుతం ఇందాక మనం వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. మరి గతంలో మాత్రం 10 జిల్లాలు ఉండే, ఇక కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ యొక్క జిల్లాల సంఖ్య 31 పెరిగింది. గతంలో 41 ఆర్డీఓల స్థాయి ఉండే, ఇక ప్రస్తుతం మాత్రం 74 మంది ఆర్డీఓలు ఉన్నారు డివిజన్లు. గతంలో మాత్రం 466 మండలాలు ఉంటే ప్రస్తుతం 564 మండలాలని, ఇక వీటిని మాత్రం హైదరాబాద్, సికింద్రాబాద్ కొంత ప్రాంతాలు కలిపి మరి 3 జిల్లాలు 2 జిల్లాలు ఏర్పాటు దిశగా ఎంత జనాభా ఉండేటువంటి విషయంగా ఆలోచన చేస్తూ చర్చిస్తున్నటువంటి విషయం ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలో ముఖ్యమైనటువంటి వార్త అని చెప్పొచ్చు మిత్రులారా. ఇక్కడ ఒక వార్త ఉంది చూడొచ్చు. భూహారతి 100 కోట్లు, తీగలాగితే కదులుతున్న భూభారతి డొంక, కొడకళ్ళ నుంచే కుంభకోణానికి స్కెచ్, మీ సేవ నిర్వాహకుడి ఐడి పాస్వర్డ్తోనే దర్జాగా భూభారతి స్లాట్ బుకింగ్లు, ఫోటోలో లొసుగులే ఆసరాగా దందా, సాఫ్ట్వేర్ నిపుణుడి సాయంతో ఒప్పందం, జనగామ యాదాద్రి జిల్లాలో పలు ఆన్లైన్ సెంటర్లు కేంద్రంగా దందా, వరంగల్ పోలీసుల అదుపులో పలువురు అనేటువంటి ఒక వార్త ఉంది. మిత్రులారా, ఈ యొక్క భూభారతి రిజిస్ట్రేషన్ చేసేటువంటి సమయంలో ఈ యొక్క కంప్యూటర్ టెక్నికల్ పర్సన్స్కు ఈ యొక్క పాస్వర్డ్ ఇస్తారు తహసీల్దార్లు. ఆ పాస్వర్డ్ ఇచ్చిన సందర్భంలో ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన సమయం మట్టుకే వారికి పాస్వర్డ్ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ ఆ యొక్క తహసీల్దార్లు వెనక్కి తీసుకోవాలి ఆ పాస్వర్డ్ను. ఇక అట్లా కాకుండా పొద్దుగాల ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి పాస్వర్డ్ ఇస్తే ఇక సాయంత్రం వరకు ప్రభుత్వ పనేమో తక్కువ ఉంటుంది, ఇక వీళ్ళ చేతివాటం కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ఏమేమి రికార్డులు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఇక వీళ్ళ పైరవి బాగుంటుంది. ఈ టెక్నికల్ పర్సన్స్కు అందరు ప్రభుత్వం వాళ్ళు ఉండరు, దీంట్లో ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, అవుట్సోర్సింగ్ వ్యక్తులు ఉన్నారు. మరి మనం గతంలో కూడా చాలాసార్లు ఈ విషయం చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేసాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇదొక వాళ్ళ సొంత పనులే ఎక్కువ ఉంటాయి దీంట్లో, బయటనే వ్యవహారాలన్నీ జరుగుతాయి మొత్తం. ఆ ఏమేమి లిస్టు ముందుగానే రాసుకొచ్చుకుంటారు, ఏమేమి రికార్డు తీసుకోవాలి మనం, ఎవరెవరు రికార్డు తీసుకోవాలి, ఏ రికార్డుకు ఏం మాట్లాడుకున్నాం, ఇక ఏ రికార్డు మనం తీసుకోకపోతే మనకి ఏం లాభ నష్టాలు ఉంటాయి? అనేకమైనటువంటి పైరవీలు అనేటువంటిది ఈ యొక్క కంప్యూటర్ టెక్నికల్ పర్సన్స్కే దీని మీదే ఆధారం ఎక్కువ ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఏముంటుంది మిత్రులారా, తహసీల్దారు వాళ్ళకి 1.25 లక్ష పనులు ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి, వచ్చిన ఫిర్యాదు చూడాలి, కొత్త దరఖాస్తు చూడాలి. ఇక మంత్రులే కానీ ఎవరన్నా విఐపీలు కానీ ఏమైనా ముఖ్యమైన పర్సన్స్లో ఫోన్లు లిఫ్ట్ చేయాలి, వాళ్ళకి సమాధానం చెప్పాలి. అప్పటికప్పుడు కొన్ని పంచాయతీలు వస్తుంటాయి, వాటిని చూడాలి. ఇక కొన్ని అప్పటికప్పుడు పోలీస్ కేసులు కూడా వస్తుంటాయి. ఎందుకంటే మన జడ్జిలు సెలవు పైన వెళ్ళినటువంటి సందర్భాల కొన్ని అత్యవసరమైనటువంటి కేసుల్లో తహసీల్దారు మెజిస్ట్రేటు కూడా బాధ్యత ఉన్నందున అప్పటికప్పుడు ఒక పోలీస్ కొన్ని కేసులు కూడా వాళ్ళు చూడవలసి ఉంటుంది. వాళ్ళ మీద మామూలు ఒత్తిడి ఉండదు, తహసీల్దార్ మీద చాలా పనులు ఉంటాయి వాళ్ళకు. ఇక వాళ్ళ మాట విషయాన్ని చెప్తే వాళ్ళకి వీళ్ళు చేసేటువంటి మోసాలు అంతగానం తెలియవు వాళ్ళకు. అసలు వాళ్ళు ఏమేమి చేసిర్రు, ఏమేమి రికార్డులు తీసుకున్నారు, మరి ఏ మేరకు వాళ్ళు ఈ యొక్క పాస్వర్డ్తోని ఎంత పని చేసినటువంటిది అంత తెలుసుకునేటువంటి ప్రయత్నం జరగదు, అంత సమయం కూడా చిక్కదు వాళ్ళకు. పూర్తిగా నమ్ముతారు. ఈ నమ్మేటువంటి క్రమంలో ఏంటంటే అనేకమైనటువంటి లోటుపాట్లు. కేవలం 2 అక్షరాలు 2 అంకెలు తీసేసి లక్షల రూపాయల సొమ్మును కేవలం వందలకు వేల రూపాయలకు ప్రభుత్వానికి జమ చేసిరంటే కేవలం ఒక జనగామ నుంచి తెలిసినటువంటి విషయం ఒక్కొక్కరు ఒక్కొక్క ఎంక్వైరీ చేస్తుంటే బయటపడుతుంది. యాదాద్రి జిల్లా, రంగారెడ్డి జిల్లా, ఇంకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జరిగినటువంటిది 48 4800 ట్రాన్సాక్షన్ జరిగిందంటే ఇది మామూలు విషయం కాదు ఇప్పటి వరకు. మరి ఈ యొక్క దందాల ఎన్ని కోట్ల రూపాయలు ఇంకా క్షుణ్ణంగా అధికారుల దగ్గర లెక్క తేలలేదు, త్వరలోనే కూడా తెలుస్తుంది. అంటే మంత్రి గారు కూడా సీసీఎల్ కార్యదర్శి లోకేష్ కుమార్ గారిని, ఒక స్టాంప్స్ అండ్ ఐజీ మరి రాజీవ్ హనుమంత్ గారితో డిస్కస్ చేస్తున్నారు. మరి త్వరలోనే కూడా రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు. ఎంత కట్టాల్సి ఉండే ప్రభుత్వానికి, మరి ఎంత చెల్లించారు, ఎంత నొక్కేసారు అనేటువంటిది ఇప్పుడు మనం మాట్లాడుతున్న విషయం పై పైనే మాట్లాడుతున్నాం, ఇంకా పూర్తి రిపోర్ట్ రావాల్సి ఉంది. వీళ్ళు చేసేటువంటి పని మీద ఒక్కటికి 10 సార్లు నజరు కూడా పెట్టాలి తహసీల్దార్లు. సాయంత్రం అయ్యేసరికి మరి ఈరోజు ఎన్ని ట్రాన్సాక్షన్ చేసారు, ఏమేం మీరు ఈ యొక్క పాస్వర్డ్తోని ఆ యొక్క రికార్డులు తీసారు, ఎంత పరిశీలించారు, వీరిపైన ఎప్పటికప్పుడు సీసీ కెమెరాలు కూడా ఉండాలి వీళ్ళపైన. అసలు వీళ్ళ దగ్గరికి ఎవరు వస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరు సంప్రదిస్తున్నారు, ఎంతమందితో మీరు మాట్లాడుతున్నారు అనేటువంటి నిర్వహణ కూడా ఉండాలి. ఇక అప్పుడేమన్నా ఈ యొక్క ప్రభుత్వ రికార్డులు కానీ ప్రైవేట్ వ్యక్తుల రికార్డులు కానీ భద్రంగా ఉంటాయి. ఎందుకంటే ఇవాళ భూములు చాలా విలువగలిగినటువంటి భూములు అయిపోయినాయి. ఈ ప్రైవేట్ వ్యక్తులకు బాధ్యత ఏమి ఉండదు. వాళ్ళది స్కేల్ మన పే స్కేల్ కూడా కాదు వాళ్ళది. వాళ్ళు తలుచుకుంటే ఏమని చేయొచ్చు. గతంలో చాలా జరిగినాయి. అప్పటికప్పుడు ఇక ధరణి పోర్టల్ వచ్చినప్పుడైతే పట్టదారు కబ్జాదారు కాలం, కబ్జాదారు పట్టదారు కాలంగా అనేకమైనటువంటి దందాలకు జరిగినటువంటి విషయం. ఇప్పుడు కూడా కొంతమంది తహసీల్దార్ ఆఫీసుల చుట్టుముట్టు తిరుగుతారు. మొన్నటిదాకా మేము పట్టదారుకు వచ్చినామయ్యా, ఇప్పుడు మా పేరు లేకుండానే పోయిందని చెప్పేసి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ఇంకా కూడా. ఈ విషయంలో మాత్రం తహసీల్దార్ మాత్రం కన్నేసి మీకున్నటువంటి బాధ్యత, మీకుండేటువంటి పనులు అవి చాలా భారంగానే ఉంటాయి, భారంగానే ఉన్నాయి కూడా. కానీ ఏదేమైనా ఒక పాస్వర్డ్ అంటే అది మామూలు విషయం కాదు మిత్రులారా. ఇంటికి తాళం చేయించినట్టు ఒక మాటలో చెప్తే, మరి బయటకు వచ్చినప్పుడు కూడా తాళం చేయి తీసుకున్న వ్యక్తి ఏమేమి చూసిండు, ఏం సంగతి అనేటువంటిది ఎట్లయితే చూస్తామో, ఈ ఆఫీసులో కూడా ఇదే ముచ్చట. ఇది రైతుల నుంచి, ఒక మేధావి వర్గం నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం, ఒక సూచన. మీ ముందు రెండు మాటలు చెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా. మరి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా జాగ్రత్త ఉంటుంది, ఒక రికార్డులు భద్రంగా ఉంటాయి అనేటువంటి ఒక భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత అధికారులపై ఉందనేటువంటి విషయం ఒక రైతుల పరంగా చెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా.